హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ktr మాటలపై, ktr చేసిన కామెంట్స్పై మంత్రి సీతక్క మండిపడ్డారు. ఆయనకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అన్నారు. అంటే ఆమె మాట్లాడిన మాటల్లో ఒక రెండు అంశాల్ని మనం తీసుకొని డిస్కషన్ చేస్తే కనుక, ఒకటి, రైతు భరోసా ఒక పైలట్ ప్రాజెక్టుగా గణతంత్ర దినోత్సవం రోజున ప్రారంభించి ఒక మండల కేంద్రంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామ పరిధిలోని లబ్ధిదారులు అంటే 4 పథకాలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, తర్వాత రేషన్ కార్డులు, ఈ నాలుగిటికి సంబంధించి ఆ మండలంలోని ఆ ఎంపిక చేసిన గ్రామ పరిధిలోని లబ్ధిదారులకు ఆ రోజు ఆ పథకాల్ని అమలు చేస్తూ మిగతా వారికి ఒక టైం బాండ్ పెట్టుకొని అమలు చేస్తూ ఉన్నారు. అయితే మిగతా పథకాలు రన్నింగ్ ప్రాసెస్లో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఒకేసారి అవి చేతిలోకి వచ్చేటివి కావు. ఇందిరమ్మ ఇల్లు విడతల వారీగా అమౌంట్ ఇవ్వాల్సిందే, రేషన్ కార్డులు కూడా దరఖాస్తులు పెట్టుకున్న వారిగా అర్హులైన వారికి ఇవ్వాల్సిందే, ఆత్మీయ భరోసా కూడా మళ్ళీ దాని మీద ఉపాధి కూలీల అందరినీ కూడా సేకరించి ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిందే, కొంత టైం తీసుకుంటుంది. అంతకన్నా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినవి ఇందులో రెండు టాపిక్స్. ఒకటి రైతు భరోసా. రైతు భరోసా విషయంలో సోషల్ మీడియాలో ఈరోజు రచ్చ రంబోలా చేశారు బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ సోషల్ మీడియా. టకీ టకీ మనీ. అప్పుడు ktr kcr ప్రభుత్వ హయాంలో టింగ్ టింగ్ అంటూ మీకు మెసేజ్లు వచ్చాయని ఎక్కడ బహిరంగ సభల్లో ఆయన మాట్లాడిన మాటల్ని అందరం మనం గమనించాం. ఇప్పుడు ఇక్కడ కూడా రేవంత్ సర్కార్ దీన్ని ప్రారంభిస్తూ టకీ టకీ మని మెసేజ్ వస్తుంది మీకు అని చెప్పి మాట్లాడిన మాటల్ని మనం చూసాం. అంటే ఆయన మాట్లాడిన మాటల్లో టకీ టకీ మని అంటే ఏదైతే లబ్ధిదారులని ఒక మండల కేంద్రంలోని ఒక గ్రామాన్ని చూస్ చేసుకొని ఎంపిక చేసుకొని అందులో ఉన్న లబ్ధిదారులకు రైతు భరోసా 26 జనవరి హాలిడే కాబట్టి 12 తర్వాత టకీ టకీమని మీకు మెసేజ్ వస్తుంది అని చెప్పడం, ఆ తర్వాత మిగతా వారికి కూడా దశల వారీగా మార్చి 31 లోపు అందరికీ కంప్లీట్ చేస్తాం, సంపూర్ణంగా రైతు భరోసా ఈ విడతకు సంబంధించి వస్తుందని చెప్పిన ఆ మాటల్ని వక్రీకరించాడు ktr. అవును, ఆయనకు తెలుసు. ఒకటి ఏంటంటే ఇది పక్కాగా అంటే ktr లాంటి వాళ్ళు మరింత చులకన కావడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడడం అవసరం లేదు. చాలా విషయాల్లో పాలసీపరమైన విషయాల్లో ప్రభుత్వం వ్యవహరిస్తున్న దాంట్లో లోపాలు ఎత్తి చూపిస్తూ మాట్లాడితే ఆయన హుందాతనం మరింత పెరుగుతుంది. కానీ ఇక్కడ ఒక చిల్లరగా అంటే ఎట్లా అంటే ఎట్లయినా ఇరుకులో పెట్టాలి గవర్నమెంట్ని అనే ఒక ప్రతి విషయాన్ని ప్రతిదాన్ని సోషల్ మీడియాకు డబ్బులు ఇచ్చి వాళ్ళకు నెల నెలకు జీతాలు ఇచ్చి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తే అదే మాటని ఈయన వేదిక మీద పొలోమని మాట్లాడడం, వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టడం, ఈయన దాన్ని తీసుకొచ్చి వంతపాడడం అనేది మరింత దిగజార్చేలా ఒక ఫ్రస్ట్రేటెడ్ లీడర్, అంటే అధికారం చేజారిపోయినది అనే ఒక చికాకు, ఒక అదంతా అసహనం కనబడుతుంది అనే మాటల్లో. ఇప్పుడు పాయింట్కి వద్దాం. అయితే విషయం ఏంటంటే అప్పుడు రైతు బంధు ఇచ్చినప్పుడు కూడా ఒకేసారి కేసీఆర్ రైతు బంధు చేయలేదు. ఎందుకు? ఆ అమౌంట్ ఆయన చేసిందైతే రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, రియల్ ఎస్టేట్ భూములకు ఇంకా చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వ నిధులన్నీ జనం నిధులంతా ప్రభుత్వ సొమ్మంతా తీసుకుపోయి వాళ్ళందరికీ ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. అప్పుడు అమౌంట్ ఇంకెక్కువైంది ఇప్పటికంటే. ఇక్కడ ఈ సర్కారు కూడా 10 ఎకరాలకే సీలింగ్ పెడుతుంది అనుకున్నారు, కానీ 10 ఎకరాలు కాదు, ఈయన భయపడ్డాడు. ఈయన కూడా revanth reddy అందరికీ ఇస్తుండు. కాకపోతే దాంట్లో రాళ్లకు, రప్పలకు, వ్యవసాయ యోగ్యం కాని భూములను తీసేసిండు అంతే తప్ప వాస్తవంగా 10 ఎకరాలు ఇవ్వాలని చాలామంది కోరుకున్నారు. 10 ఎకరాలు ఇస్తే బాగుండని, అది వేరే టాపిక్. అయితే ఆ నిధులు అప్పుడు సరిపోలేవు, ఇప్పుడు సరిపోవు. అప్పుడు కూడా ktr 1 ఎకరా నుంచి 1 ఎకరం ఫస్ట్, 1 ఎకరా నుంచి 5 ఎకరాలు, 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు, 10 ఎకరాల నుంచి ఆ పై ఎకరాలు అట్లా ఇచ్చుకుంటూ పోయిండు. ఆయన కూడా చాలా టైం తీసుకుండు, నెల, నెల 15 రోజులు, 2 నెలలు. అప్పుడు వాళ్ళు ఏం టకీమని టంగ్ టంగ్ అని ఒకేసారి అందరు రైతులకు రాలే, పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్న అందరు రైతులకు రాలేదు. మరి ఇక్కడ కూడా ప్రభుత్వం ముందే ఇక్కడ మొదటి నుంచే నిధులు ఖాళీ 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 అని వీళ్ళు ఒకటే పాట పాడుతూ వస్తున్న వీరికి ఇప్పుడు ఒకేసారి నిధులు సమకూర్చుకొని ఒకేసారి వేస్తారని ఎట్లా అనుకుంటారు? అంటే ఒక రకంగా ప్రజల ముందు దోషిలా నిలబెట్టాలి రేవంత్ సర్కారు. మాట ఇచ్చాడు, మాట తప్పాడు. అవును తప్పాడు. ఇక్కడ ఎకరాకు 7,500 చొప్పున ఏడాదికి 15,000 ఇస్తానడు, మాట తప్పాడు, నిధులు లేవు. అది మాత్రం ఉంది. అది పక్కన పెడితే ఒకేసారి నిధులు సమకూర్చడం సాధ్యం కాదు అనే విషయం ప్రభుత్వాన్ని నడిపిన షాడో సీఎంగా ఉన్న KTRకు తెలుసు, కేసీఆర్కు కూడా తెలుసు. కానీ ఇక్కడ ఆయన మాటల్ని వక్రీకరించారంటే revanth reddy మాట్లాడిన మాటలు ఎంపిక చేసిన గ్రామానికి 26 జనవరి రాత్రి తర్వాత 12 తర్వాత ఆ రైతులకు, ఆ లబ్ధిదారుల రైతులకు రైతు భరోసా టకీ టకీమని పడతాయన్న మాటల్ని కాపీ చేస్తూ దాన్ని అట్లా పెడుతూ మళ్ళీ మిగతా వారికి విడతల వారీగా మార్చి 31 లోపు అంటే దాదాపు 2 నెలల టైం తీసుకుంటున్నారు. ఇక్కడ వాస్తవంగా నిధులు లేవు కాబట్టి టైం తీసుకున్నారు. ఆ టైం తీసుకున్న మాటల్ని దాన్ని దీన్ని క్యాప్చర్ చేసి ఒక్క దగ్గర పెట్టి అప్పటిదప్పుడే మాట మార్చాడు revanth reddy. అప్పుడే 12 తర్వాత 26 జనవరి 12 తర్వాత టకీ టకీమని మెసేజ్ వస్తుంది చూసుకోండి అని చెప్పిన revanth reddy మళ్ళీ వెంటనే తన ప్రసంగంలో మార్చి 31లోగా అందరికీ వస్తుంది అని అంటే ఇది వాస్తవంగా అందరికీ విడతల వారిగానే వాళ్ళు వేశారు, వీళ్ళు కూడా వేస్తున్నారు. ఇదొక సబ్జెక్ట్. అంటే నిధుల కొరత ఎట్లా ఉందో ప్రభుత్వాన్ని నడిపిన వారికి తెలుసు, ఇప్పుడున్న వీరికి తెలుసు. కావాలని జనం ముందు దోషిగా నిలబెట్టాలని ఒక అంటే సంకుచిత అంత అవసరం లేదు. ఇంకా చాలా విషయాలు మాట్లాడాల్సిన పరిస్థితుల్లో KTRకు చాలా సబ్జెక్ట్ ఉంది మాట్లాడాలంటే. సబ్జెక్ట్ వదిలిపెట్టి నేల విడిచి సాము చేసి చిల్లర ఆరోపణలకు తను కోట్లు ఇచ్చి నడిపిస్తున్న నెలకు కోట్ల కోట్లు వెచ్చించి నడిపిస్తున్న సోషల్ మీడియా హ్యాండిల్స్ ఏం చెప్తే వాళ్ళు ఏం చెప్తే అదే పరమావధిగా తీసుకొని మాట్లాడుతూ మరింత చులకనవుతున్న ktr. ఇంకా నెక్స్ట్ రేషన్ కార్డుల మీద మాట్లాడాడు. రేషన్ కార్డుల మీద ఏమన్నా రేషన్ కార్డులు ఇవ్వడమే చారిత్రాత్మకమా, అది నిరంతర ప్రక్రియ కదా, మేము చేయలేదా, మేము ఇచ్చినప్పుడు ప్రచారం చేసుకున్నామా, మీరు అంత గొప్పగా ప్రచారం చేస్తున్నారు ఏంది అంటున్నారు. వాస్తవంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డులని నిలిపేసింది, స్టార్టింగ్లో ఇచ్చేసి నిలిపేసింది. నిలిపేసిన తర్వాత ఎందుకు నిలిపేసింది అంటే పెన్షన్లు పెరిగిపోతాయి, తర్వాత ఇంకా వేరే వేరే సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ప్రామాణికంగానే తీసుకుంటున్నారు కాబట్టి మరింత భారం పెరుగుతుంది. ఉచిత హామీలు, అలవి కాని హామీలు ఇచ్చాడు కేసీఆర్. తనని ఆహా ఓహో అని కీర్తి కండూతి పతాక స్థాయికి చేరుకున్న కేసీఆర్ తనని దేశం మొత్తం కీర్తించాలి, దళిత బంధు నేనే ఇస్తున్నా, బీసీ బంధు నేనే ఇస్తున్నా అని ఏమేమో ఏమేమో అలవిగా డబ్బులు లేవు, జీతాలు పడతలేవు, కాంట్రాక్టు పనులు లేవు, అభివృద్ధి పనులు లేవు, కాంట్రాక్టర్లకు బిల్లులు లేవు, జీతాలు సకాలంలో, ఇవన్నీ వదిలిపెట్టి ఇక నేనే ఉచితాలు ఇస్తున్నా, అందరూ పొగడండి పొగడండి అని ఒక తుగ్లక్ పాలన చేశాడు కేసీఆర్. అయితే అప్పుడు రేషన్ కార్డులను ఆపేసిన ముచ్చట అందరికీ తెలుసు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు రేషన్ కార్డులను మళ్ళీ స్టార్ట్ చేసింది. వాస్తవం చెప్పాలంటే రేషన్ కార్డుల ప్రక్రియ చాలు కావాలని, అది ప్రారంభించాలని ఆ పోర్టల్నే బంద్ చేసేసారు. అప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఆ పోర్టల్ క్లోజ్ కొడితే, నెట్లో కొడితే, సివిల్ సప్లైస్ సంబంధించిన నెట్లో కొడితే ఆ పోర్టల్ ఓపెనే కాదు, పేరులో మార్పిడి కాదు, కొత్త రేషన్ కార్డు అప్లై పెట్టుకోరాదు. పోయి ఆఫీసులలో ప్రజావాణిలో పోయి అడిగితే లేదమ్మా మా చేతిలో ఏం లేదు, పైన లాకేశారు, దానికి ఆ పోర్టల్కు తాళం వేశారు, వాళ్ళు ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు దరఖాస్తులు తీసుకుంటాం, అప్పుడే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్తే తిరిగి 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 కాళ్ళు అరిగిపోయి వాళ్ళు ఇక చాలించుకున్నారు. అది ఇప్పుడు ఈ సర్కార్ హయాంలో స్టార్ట్ చేశారు. చాలా మంచి పరిణామం. దాన్ని చారిత్రాత్మకం అంటే అవును, పేదలకు అది చారిత్రాత్మకే కావాలంటున్నారు. చాలామంది పెళ్ళిళ్ళు చేసుకొని వేరు కాపురాలు పెట్టి తల్లిదండ్రుల నుంచి విడిపోయి వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళకి పెద్దగా అయిపోయి మీ 10 ఏళ్ల కాలంలో వాళ్ళకి 10 ఏళ్ల పిల్లగాళ్ళు తయారైపోయి మాకు కార్డు కావాలి, మాకు ఆరోగ్యశ్రీకి వర్తిస్తుంది, మాకు సంక్షేమ పథకానికి మేము అర్హులం కావాలి, మేము బిలో పావర్టీ లేన్లో ఉన్నాం, మేము పేదవాళ్ళం అని మాకు బియ్యం కావాలి, ఇవన్నీ కావాలని కోరికతో ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తామంటే అది ఎంతో ఉత్సాహంగా వాళ్ళు అబ్బా మాకు ఇస్తారు ఇస్తారని పోతున్నారు. దాన్ని పేదవాడి దృష్టిలో చూడని ktr నిజమైన పాలకుడే కాదు. మీరు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడమే కాకుండా ఇంకా విమర్శ చేయడంలో ఒక వేలు అటు చూపిస్తూనే మిగతా వేలు మిమ్మల్ని చూపిస్తున్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ktr మాట్లాడాల్సిన సబ్జెక్ట్ చాలా ఉంది. పనికి మాలిన ముచ్చట మాట్లాడి మరింత దిగజారిపోవద్దు, మరింత పలచన కావద్దు.